नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab post. Syed Khudratullah Khadri Vakeel Sab एक बार फिर kurnool की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। खबर ये है कि kurnool शहर में हिंदू परिरक्षणा वेदिका की जानिब से बांग्लादेश में हो रहे हिंदुओं पर जुल्म के ख़िलाफ़ एक अज़ीमुश्शान रैली का इनेकाद अमल में लाया गया। इस मौके पर हिंदू परिरक्षणा वेदिका के ज़िम्मेदारों ने हुकूमत से मुतालबा किया कि हुकूमत बांग्लादेश में हिंदुओं पर जो जुल्म हो रहा है उसे फौरी रोके, वरना बड़े पैमाने पर एहतजाज किया जाएगा। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह ख़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तियाब हो सके।
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు బంగ్లాదేశ్లో సుమారు మూడు వేల దాడులు జరిగిన హిందువులపైన, హిందువుల వ్యాపార ఆ రోజు నుంచి ఈ రోజు వరకు బంగ్లాదేశ్లో సుమారు మూడు వేల దాడులు జరిగిన హిందువులపైన, హిందువుల వ్యాపార.
ఆ రోజు నుంచి ఈ రోజు వరకు బంగ్లాదేశ్లో సుమారు మూడు వేల దాడులు జరిగిన హిందువులపైన, హిందువుల వ్యాపార సముదాయాలపైన.
గత కొన్ని రోజులుగా బంగ్లాదేశ్లో హిందువుల మీద అనేక దాడులు జరుగుతున్నాయి. వారి ప్రధాన ఉద్దేశం మొట్టమొదటిగా మనకు హసీనా ప్రభుత్వాన్ని తొలగించి వారికి అనుకూలమైన ప్రభుత్వాన్ని స్థాపించుకోవాలన్న ఉద్దేశంతో మొదలుపెట్టినారు. అక్కడ ఎవరైతే మన యూనస్ ఉన్నాడో యూనస్ని అక్కడ ప్రభుత్వాన్ని స్థాపించిన తర్వాత మెల్లమెల్లగా అక్కడున్న మైనార్టీల మీద దాడులు చేస్తూ మైనార్టీలను నిర్మూలన అనే ఒక కార్యక్రమాన్ని బంగ్లాదేశ్లో అక్కడ ఉన్న ముస్లింలు ప్రధాన పాత్ర చేస్తూ చేస్తున్నారు. ఇది చాలా ఖండించదగిన విషయము. అక్కడ ఉన్న హిందువుల ధన మాన ప్రాణాలకు విలువ లేకుండా పోయింది. అక్కడ ఉన్న హిందువుల ఆస్తులని లాక్కుంటున్నారు, హిందూ మహిళలను లాక్కుపోతున్నారు. వారు అనేక హింసలు పెడుతూ అక్కడ హిందువులు భవిష్యత్తులో ఉండకుండా చేయాలనే పన్నాగం జరుగుతుంది. ఇది మన ఆస్తులు, మన సంతానాన్ని కూడా అందరూ లాక్కోవాలని చూస్తారు. ఇక్కడున్న హిందువులంతా కూడా ఏకం కావాలి. భారత ప్రభుత్వం బంగ్లాదేశ్ మీద ఒక యుద్ధం ప్రకటించి అక్కడ హిందువులకు రక్షణ కల్పించాలి. లేదంటే బంగ్లాదేశ్లో హిందూ దేశాన్ని సపరేట్గా ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. జై శ్రీరామ్.